మనకు 2 రోజుల్లో ఉగాది పండగ వస్తుంది. పూజ రూమ్లో అన్నీ మనం పండగ రోజు క్లీన్ చేసుకోవాలంటే మనకు చాలా టైం పడుతుంది. పూజ కూడా హడావిడిగా అయిపోతుంది, ఏమీ చదువుకోలేకపోతాము. అందుకే మనం మంచి రోజు చూసుకొని మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన హడావిడి ఉండదండి. చూడండి, ఇవన్నీ నేను ఈజీగా తోముకునేలాగా వెండి వస్తువులని ఎలా ఈజీగా తోముదామో ఇప్పుడు చూద్దాము.
ఉగాది పండగ వచ్చేస్తుంది మనకు ఇంకా తొందరలోనే. మనం అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. చూడండి, అన్ని ఇత్తడి వస్తువులు, వెండి వస్తువులు మన పూజ రూమ్లలో ఉంటాయి కదా. అన్నీ మనం ఇవన్నీ క్లీన్ చేసి శుభ్రంగా చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పండుగ రోజు చేసుకున్నాం అనుకోండి, మనకు భక్షాలు పచ్చడి అన్నీ చేసుకోవాలి కదా. అందుకని మనకు అస్సలు కుదరదు. అందుకే ఇప్పుడు మనం ముందుగానే చేసుకున్నంత పూజ రూమ్ రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏ ఇబ్బంది ఉండదండి. మంచి రోజు చూసుకొని అన్నీ మనం సక్రమంగా చేసుకున్నాం అనుకోండి, మనకేముండదు. ఎందుకంటే అన్నీ నల్లగా అవుతాయి. చూడండి ఎట్లా నల్లగా అయిపోతూ ఉంటాయి ఊరికనే కదా. ఇవన్నీ మనం ఆ రోజు క్లీన్ చేసుకోవాలనుకోండి, మనకు చాలా టైం పడుతుంది. అందుకనేసి మనం ముందే చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనము ఇలాంటి ఇంటి ప్లేట్లైనా ఏవైనా విగ్రహాలైనా ఏవైనా మనకు ప్రాబ్లం ఉండదండి. ఆ రోజు మనం త్వరగా ఈజీగా పూజ చేసుకోవచ్చు. చూడండి ఇత్తడి కూడా, చూడండి ఇత్తడి కూడా ఇలాంటివి కూడా మనం అన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా మేము అన్నీ చేసేసుకున్నాం, పూజ రూమ్ అంతా క్లీన్ అయిపోయింది, ఫొటోస్ కూడా క్లీన్ అయిపోయినాయి అండి. మొత్తం ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాము, ఫొటోస్కి పొట్టు కూడా పెట్టేసుకున్నాం. అంటే ఈ విగ్రహాలు మాత్రం ఇప్పుడు నిదానంగా చేసుకుందామని ఆగాను. ఎందుకంటే పొద్దున్న హడావుడి ఉంటుంది కదా, పూజ చేసుకోవడం అది కష్టం అయిపోతుంది. అందుకని ఇలాంటివన్నీ మనం ఇప్పుడు ఈవినింగ్ టైంలో చేసుకున్నాం అనుకోండి, అంతా అయిపోయాక ఈవినింగ్ అది ఎప్పుడు కుదిరితే అప్పుడు మనం చేసుకున్నాం అనుకోండి, మనకు ప్రాబ్లం ఉండదండి. ఎప్పుడైనా సరే పూజ ఫొటోస్ తుడుచుకొని బొట్లు పెట్టుకోవడానికి మార్నింగ్ అంతా టైం సరిపోతుంది, ఇప్పుడు అస్సలు సరిపోదండి. అందుకనేసి ఇప్పుడు మనం ఈరోజు వెండి వస్తువులు ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. ఎప్పుడైనానండి పూజ రూమ్లో మనము అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా, అవన్నీ మనం సపరేట్గా పెట్టుకోవాలండి. నేనైతే చూడండి అన్ని పూజకు సంబంధించిన అన్ని క్లీనింగ్ మొత్తం అన్నీ నేను ఇట్లా ఒక డబ్బా పెట్టుకుని డబ్బాలో పెట్టుకుంటాను. అందులో చూడండి ఒక బ్రష్ నేను, ఎందుకంటే కష్టం అయిపోతుంది కదా తోమాలంటే సందు సందుల్లో ఉంటుంది కదా, అందుకని నేను ఒక బ్రష్లు పెట్టుకుంటాను. ఇందులో అన్నీ సపరేట్గా పెట్టుకుంటాను, ఏది నేను మళ్ళీ యూజ్ చేయను పూజలకు. ఒక కోల్గేట్ పౌడర్ డబ్బాను ఇట్లా చూడండి, ప్రతిదీ ఇట్లా చూడండి బ్రష్లు ఒక రెండు ఇట్లా మనకు కొత్త బ్రష్లు తీసుకొని పెట్టేసుకుంటే మనకు సరిపోతుందండి. ఏం లేదు, మనకి ఇవి తోముకోవడానికి కొద్దిగా చూడండి ఇట్లా పీచు ఇవన్నీ నేను కడిగి మళ్ళీ పెట్టేసి ఈ డబ్బాలు పెట్టి మళ్ళీ అన్నీ ఎండబెట్టాక మూత పెట్టేసుకుంటానండి. నేను క్లీన్ చేసినప్పుడే చూస్తాను. చూడండి ఇవి కూడా వస్తువులు క్లీన్ చేయడానికి కూడా అన్ని ఇలాంటివన్నీ ఏవి ఉన్నాయో పూజకు సంబంధించినవన్నీ నేను ఇలా ఒక డబ్బాలో పెట్టుకుంటాను, నాకు ప్రాబ్లం లేకుండాను. మళ్ళీ అక్కడ ఇక్కడ పెడితే అన్నీ ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అందుకనేసి చూడండి నేను ఇది మొత్తం కూడా రెడీ చేసుకున్నాను అంతా చక్కగా. నేను ఇక్కడ ఒక ప్లేట్ వేసుకొని సింక్ దగ్గర క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ వైట్ క్లాత్ కూడా సిద్ధంగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక్కడ అన్నీ మనం కడిగేసుకొని అక్కడ ఆరబెట్టుకోవడానికండి, చక్కగా తుడుచుకోవడానికి. మళ్ళీ నాన్న చక్కగా చూడండి ఇలాంటివన్నీ తొందరగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. పేపర్స్ చూడండి ఇట్లా పేపర్స్ కూడా వైట్ పేపర్స్ కూడా నేను పక్కనే పెట్టి పెట్టుకుంటాను, తుడుచుకోవాలి కదా, మళ్ళీ మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయనుకోండి మనం చకచకా చేసుకోవచ్చు. దీన్ని కూడా కొంచెం చూడండి రూపేరి అయినతోనైనా సరే కొద్దిగా చింతపండు అయినా నిమ్మకాయ అయినా పెట్టేసి మనం కొంచెం సబీనా వేసుకొని తోమామనుకోండి కొత్త వాటిలాగా తలతల మెరిసిపోతాయండి. ఆల్మోస్ట్ అన్నీ కడిగి ఉన్నాయి నాకు, అందుకే నాకు ఈరోజు ఎక్కువగా లేవు, ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాను.
ఇవన్నీ ఏంటంటే అమ్మవారి విగ్రహాలు అవన్నీను, ఇంకా దీప ప్రమిదలు అవన్నీ నాకు కడిగే ఉన్నాయండి. అవి ఏం పెద్దగా ప్రాబ్లం లేదు, అవన్నీ ఏం తీయలేదు. అవి ఇంకో సెట్ ఉంటే పక్కన పెట్టేసుకొని పెట్టుకున్నాను. ఈ విగ్రహాలు ఇది చూడండి, ఇందులో అమ్మవారిని పెట్టుకుంటాను. ఇలాంటివే ఉన్నాయండి నాకు. ఇందులోనేమో నేను పెట్టుకొని గిన్నె పెట్టుకొని కుంకుమ పూజ చేసుకుంటాను ఇందులో, అందుకని ఇలాంటివి ఉన్నాయన్నమాట. మిగతా అన్నీ తోమేసుకున్నాను. ఇందులో నేను ఇవన్నీ విగ్రహాలు ఈ ప్లేట్లో పెట్టుకుంటాను పూజ దగ్గర, అందుకే ఇవే ఉన్నాయండి. ఈరోజు కొంచెమే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను మీకు.
అమ్మవారి విగ్రహము ఎంత నల్లగా అయిందో చూడండి చక్కగాను. ఇప్పుడు ఏం లేదు, ఒక జిప్ లాక్ తీసుకుంటున్నాను. ఎంత ఈజీగా క్లీన్ చేస్తామో చూడండి. ఇప్పుడు ఒక జిప్ లాక్ తీసుకొని అందులో విగ్రహం వేసి కొంచెము రూపేరి మనకి ఏ మార్కెట్లోనైనా దొరుకుతుందండి, షాపుల్లోనూ కంపల్సరీ పూజ సామాన్ షాపులో ఎందులో అయినా మనకు దొరుకుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఒక హాఫ్ టీ స్పూన్తోనే మనం ఎన్ని వస్తువులు క్లీన్ చేస్తామో చూడండి, అంత బాగా పనిచేస్తుందండి ఇది. చెయ్యి పెట్టక్కర్లేదు, బ్రష్ పెట్టక్కర్లేదు, ఏది లేదు, దానంతలో అదే క్లీన్ అయిపోతుందండి. ఇది కొంచెం కెమికల్స్తో కూడుకున్న పని కాబట్టి మనం చేయి పెట్టకుండా ఉంటే మంచిది. చక్కగా రెడీ అయిపోతుందండి. ఎంత క్లీన్గా అవుతాయంటే అండి అన్నీ నువ్వు చక్కగా మనం చేయి పెట్టకుండానే. అందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసాం కదా, వేసేసి కొంచెం ఇలా చూడండి స్ప్రెడ్ చేస్తేనే మన కళ్ళ ముందే ఎలా అది షైనింగ్ వచ్చేస్తుందో విగ్రహము. ఇవి బ్రష్ వేసి అది రుద్దకూడదండి, ఎందుకంటే విగ్రహాలకు చిన్న చిన్న తామర పువ్వులు, ఖడ్గం అన్నీ ఉంటాయి కదా అమ్మవార్లకు, అవి విరిగిపోతూ ఉంటాయి. అందుకే ఇలా మనం ఒక జిప్ లాక్లో వేసామనుకోండి, మనకు అసలు చేయి పెట్టకుండా మూల మూల ఉన్న బ్లాక్నంతా కూడా తీసేస్తుందండి. ఆ రసం అందులోనే ఉంటుంది. ఆ ఒక్క హాఫ్ టీ స్పూన్తోనే ఇప్పుడు మనం ఎన్ని క్లీన్ చేస్తున్నామో చూడండి. జిప్ లాక్లో వేసుకొని వేయడం వల్ల చాలా ఉపయోగం ఉందండి. ఎంత చక్కగా క్లీన్ షైనీగా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇట్లా ఏదైనా సరేనండి ఎమ్మడే చేసుకుంటూ మనం ఎమ్మడే కడిగేసుకుందాము, అక్కడ పెట్టకుండాను. పెట్టేసుకొని ఒక పొడిబట్టతో తుడుచుకుంటూ ఉంటే షైనీగా ఉండిపోతాయండి అని నేను చూడండి. నేను అన్నీ అలా జిప్లాక్లో వేసేసి చక్కగా క్లీన్ చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మీరు బయట క్లీన్ చేశారనుకోండి బ్రష్ పెట్టి ఎక్కువ పడుతుంది, ఇది అలా కాదు చూడండి. ఇప్పుడు ప్లేట్ కూడా ఎంత నల్లగా ఉంది కదా, దీంట్లో ఆ కవర్లో ఉన్న రసం ఇందులో వేసాను చూడండి. ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా మనకు వేస్ట్ పోకుండా ఇప్పుడు చక్కగా బ్రష్తో తోమేద్దాం. ఇది చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో చూడండి. ఏమీ లేదండి, చేతులకు అంటినా ఏం కాదండి. ఇది పెద్దగాను మీకు పడకపోతే చిన్న కాటన్ ఏదైనా ఉంటే పట్టుకొని పట్టుకోండి, అక్కడ పట్టుకుంటే సరిపోతుంది. పెట్టుకుంటేనే మంచి చేతులకు అంటకుండా చూసుకోండి. చూడండి ఓన్లీ ఏది లేదండి, రూపేరీ పెట్టేసి బ్రష్తో రుద్దేస్తే ఎంత చక్కగా అయినాయి. జిప్లాక్లో వేసానండి అంతే. ప్లేట్లకు చూడండి చివర్లో కొద్దిగా నల్లగా ఉంటుంది, బ్రష్తో చక్కగా తుద్దుకున్నామనుకోండి మనకి ఎంత చూడండి ఎంత షైనీగా వస్తున్నాయనండి, తలతలా మెరిసిపోతాయండి. మనం ఏ లిక్విడ్ వాడలేదు, ఓన్లీ అదొక్క లిక్విడ్ రూపేరే వాడామండి. తర్వాత ఇత్తడి వస్తువులు క్లీన్ చేద్దాము. ఇత్తడి వస్తువులు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు చూడండి. ఇప్పుడు నేను దీంట్లో ఏమి వేసానంటే అండి, కొంచెం చింతకాయ పచ్చడి అండి. మనం ఇంట్లో చింతకాయ పచ్చడి ఉప్పును పసుపును వేసుకొని చింతకాయలు తొక్కి పెట్టుకుని చూసారా, ఓన్లీ టీ స్పూన్ వేసుకున్నానండి నేను, అంతే ఎక్కువ వేసుకోలేదు. చూడండి అందులో ఉన్నతోని టీ స్పూన్నర అంతే వేసేసి కొద్దిగా నీళ్ళు చిక్కగా పోసుకుంటే మనకు అందులో వేయగానే షైనీగా వస్తాయండి. మొత్తం ఎంత షైన్తో వస్తున్నాయి చూడండి. నేను ఎక్కువసేపు కూడా కాదు, ఎంతసేపు మీ కళ్ళ ముందే నేను చేస్తున్నాను. చూడండి అమ్మవారి విగ్రహము చూడండి చక్కగా అయింది. ఒక 30 సెకండ్స్ అంతేనండి నానింత అందులో. తర్వాత కొద్దిగా సబీనా తీసుకొని మనం పళ్ళు తోముకున్న బ్రష్తో తోమనుకోండి, మనకు లోపలున్న మూలలు ఉన్నది కూడా అంతా వచ్చేస్తుందండి, నలుపుదనం అంతాను. ఎప్పుడు బ్రష్తో పళ్ళు తోముకున్న బ్రష్తో తోమడం చాలా మంచిది. విగ్రహాలు కొత్త బ్రష్లు తెచ్చిపెట్టుకోవాలి. సబీనాతో తోముతాను నేను, ఇంకా ఏది వాడను, పీతాంబరి అలాంటివి ఏవి వాడకుండాను. అవి వాడొచ్చు, కాకపోతే నాకు ఇలానే అలవాటు. విగ్రహాలు కూడా కొంచెం షైనీగా మంచిగా ఉంటాయి. ఎమ్మడే తూడ్చేయాలి మనం, కడిగిన ఎమ్మడే తూడ్చి ఆరబెట్టామనుకోండి మనకు మంచి షైనీగా ఉంటాయి. చూడండి అన్నీ చిన్న చిన్న విగ్రహాలు అన్నీ అందులో వేసేసాను. ఎమ్మడే ఎక్కువసేపు నానట్లేదు, కొద్దిసేపు చూడండి ఇట్లా ఊరికే రుద్దుతుంటేనే అది పోతుందండి. మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఏమీ లేదు. చేతులన్నీ ఇదవుతాయండి తోమి తోమి. మనం ఎప్పుడైనా సరే పళ్ళు తోముకున్న బ్రష్తో తోమితే మనకి ఈజీగా అయిపోతుందండి. మీరు పీచు లాంటి దాంతో తీసారనుకుని లోపల మూలల్లో పోదు, బాగా తీయాల్సి వస్తుంది, గోర్లు కూడా నొప్పి వస్తాయి. అన్నీ చూడండి ఒకదాని వెంకట ఆ కొంచెం రసంలోనే నేను అన్నీ చేస్తున్నాను చూడండి. ఇంకా చాలా చేస్తానండి కొద్ది రసంతోనే, అంత పవర్ ఉంటుందండి పచ్చి చింతకాయకు. మీరు చింతకాయ లేకపోతే కొంచెం నిమ్మకాయ ఉప్పు కలిపైనా చేసుకోవచ్చు రసము, చింతపండు నానేసైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ చింతకాయ మాత్రం బాగా పనిచేస్తుంది. చూడండి అమ్మవారి విగ్రహాలు అన్నీ ఎంత చక్కగా రెడీ అయిపోయినాయండి. పండగ రోజు చేసుకోవాలంటే మనకు ప్రసాదాలు అన్నీ చేసుకోవడానికి టైం సరిపోదు కదండి. ఇలాంటివన్నీ ముందే చేసి మనం పూజ రూమ్లో అలంకరించుకుంటే మనకు పండగ రోజు ఈజీగా అవుతుందండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయి. ఇంకా చూడండి కవర్లో ఇంకా కొంచెం రూపేరి ఉందండి, కాళ్ళ పట్టీలు ఉన్నాయి, అవి కూడా వేస్తాను. అంతే, ఏం లేదండి, అంత కొంచెం రసంతోనే ఎంత అవుతుందండి. తడి తగిలితే చాలు షైనింగ్గా వచ్చేస్తాయి మనకు. చూడండి ఈ రూపేరి మనకు అన్ని మార్కెట్లలో దొరుకుతుందండి, మనకి ఎక్కడైనా అందుబాటులోనే ఉంటుంది. ఇలా కవర్లో వేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉందండి. మన చేతులకు ఏమీ అంటదండి, మన చేతులు నీట్గా ఉంటాయి, నొప్పి రాకుండాను, గోర్లన్నీ ఇదైపోతాయి. పూజ రూమ్ సామాన్ తోమిన రోజు మీరు గుర్తుపెట్టుకోండి ఎంత ఇదిగానండి, చేతులన్నీ పాడైపోయి రఫ్గా అయిపోతాయండి. దీనివల్ల మన చేతులు కూడా చాలా స్మూత్గా ఉంటాయండి చక్కగాను. చూడండి వెండి వస్తువులన్నీ అన్నీ ఇంతకుముందే నేను కొన్ని తోమాను అన్నీ, ఇప్పుడు కొన్ని ఉన్నాయి అవి తోముతున్నాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే పూజ రూమ్లో పండగ రోజు మనకు హాయిగా ఉంటుందండి. ప్లేట్ కూడా చూడండి ఎంత అందంగా తయారైపోయిందోనండి చక్కగా. చూడండి ఇవన్నీ ఇప్పుడు ఇలా పెట్టుకొని నేను పూజ రూమ్లో పెట్టుకొని రేపు శుక్రవారం కదండి చక్కగా బొట్లు పెట్టి అలంకరించుకుంటాను. ఇంకా అయిపోయాయండి అన్నీ మనకు క్లీన్ అయిపోయాయి. చూడండి ఇంకా కొద్దిగా రసం ఉంది కదా, ఇంట్లో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇత్తడివి, అవి కూడా తోమేసుకుంటే అయిపోతుంది. ఆ రసం ఎందుకు వేస్ట్ చేయాలి, మనకు అన్నీ క్లీన్ అయిపోతాయి. చూడండి ఒక్క టీ స్పూన్ రసంతో ఎంత అయింది చూడండి. ఈ చెమ్ములు ఇవన్నీను ఇలాంటి దాంట్లతో చెమ్ములు మీ ఇంట్లో ఎవరింట్లోనైనా ఉంటే చిన్న చిన్న దాంట్లో చిన్న చిన్న చెట్లు పెట్టుకోవచ్చండి. చూడండి, అలా కొద్దిగా రసం తీసుకుని చేయికి రాస్తూ అంతా స్ప్రెడ్ చేసామనుకోండి, లోపలికి వెళ్ళిపోతుందండి చక్కగాను, అంతటా మూలల్లో అంటుతుంది. ఇది మనం బ్రష్తో చేయలేం కదండి దేనితోని, అందుకే ఇది మాత్రం మనం చేయితోనే చేయాలండి తప్పకుండాను. ఇలా అంతా చేసేసి చక్కగా సబీనా వేసుకొని తోమనుకోండి చక్కగా ఉంటుంది. లోపల మనకు పోదు కాబట్టి అలా పోసేసి అలా రౌండ్ తిప్పామనుకోండి అంతా రెడీ అయిపోతుంది. తర్వాత కొద్దిగా సబీనా వేసుకొని తోముకొని చక్కగా కడుక్కోవడమేనండి. ఈ చెమ్ములండి ఎప్పుడో పాతకాలం నాటివి, ఇప్పుడు కాదు. మా అమ్మకు పెళ్ళిలో మా అమ్మమ్మ ఇచ్చిందంట పెళ్ళప్పుడు, అవే చెమ్ముల్ని మా అమ్మ నా పెళ్ళిలో ఇచ్చింది. అంటే దీనికి ఇంచుమించు 75 ఏళ్ళు 70 ఏళ్ళ చరిత్ర చెమ్ములండి. ఒకటి అత్తమ్మ చెమ్ము, ఒకటి అమ్మమ్మ చెమ్మండి. మాకు అత్తమ్మది అమ్మది గుర్తుగా ఉంచుకున్నాము. వినాయకుడు కూడా క్లీన్ అయిపోయాడండి చక్కగా వేసుకొని. చూడండి చక్కగా చెమ్ములు కూడా ఎంత షైనింగ్గా వస్తాయనండి. చక్కగా శుభ్రంగా కడుక్కుంటున్నామండి. ఇలాంటి ఓల్డ్ ఏవైనా ఉంటే మీ ఇంట్లో కనుక అన్నీ తోమేసి అందంగా అలంకరించుకోండి, ఎంత బాగుంటాయనండి చెమ్ములు. చూడండి, ఈ చెమ్ముల్లో నేనండి ఏమీ లేదండి, మనకు రివైండ్ కానీ కంఫర్ట్ కానీ బాటిల్స్ వస్తాయి కదండి. ఆ బాటిల్స్లో చెట్లు పెట్టుకున్నామనుకోండి, ఈ చెమ్ముల్లో మనకు పట్టిపోతాయండి ఈజీగా. మనకు ఏ బాటిల్స్లో పట్టవు, మనకు రివైండ్ చిన్న చిన్న బాటిల్స్ వస్తాయి కదండి, అలా పెట్టేసి చూడండి మనం హాల్లో ఇలా అందంగా అలంకరించుకుంటే ఎంత అందంగా ఉందో చూడండి. ఆ చెమ్ములో పచ్చగా గ్రీనరీగా, ఆ చెమ్ము అందం ఉంది, చెట్టు అందం ఉంది. మనకు ఆ డబ్బా అసలు కనిపించట్లేదు, రివైండ్ డబ్బా అండి అది, అంతేను. మనం ఏదైనా మనం కొంచెం శ్రద్ధ తీసుకొని పాటిస్తే అన్నీ అందంగా ఉంటాయండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.